కన్సల్టెంట్ సంబంధించి బెంగళూరులో ఎక్కువ ఆపర్చునిటీస్ కనపడుతున్నాయి. అలాగే హైదరాబాద్లో మనకి ఎస్ఏపి ఎండ్ యూజర్స్కి సంబంధించి మనకి సో జాబ్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. సో కాబట్టి సో హైదరాబాద్లో మనకి ఎస్ఏపి ఎండ్ యూజర్ జాబ్స్ ఉన్నాయి. అలాగే so consultant jobs, S A P end user jobs రెండు కూడా బెంగళూరులో ఉన్నాయి. సో కాబట్టి బెంగళూరు లొకేషన్కి మీరు అప్లై చేసుకుంటే తొందరగా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే, అండ్ ఇంకో విషయం ఏంటంటే, సో నేను ఎక్కడికైనా రెడీగా ఉన్నాను, తొందరగా జాబ్ కొట్టాలి ఎలా అనే మీ మైండ్ సెట్ కనుక ఉన్నట్లయితే, సో ముంబై కానీ, అలాగే నోయిడా కానీ, సో ముంబై కానీ, పూణే కానీ, నోయిడా కానీ, చెన్నై లొకేషన్స్లో మీరు అప్లై చేసుకుంటే తొందరగా జాబ్ వస్తుంది. ఎందుకంటే కాంపిటీషన్ మనకి చాలా తక్కువ ఉంటుంది. సో కాబట్టి మార్కెట్లో నౌ ఏ డేస్ జాబ్స్ అనేవి స్టార్ట్ అయినాయి. ఇది మార్చ్ కాబట్టి మార్చ్ అయిన తర్వాత ఇంకా చాలా వేకెన్సీస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇయర్ ఎండింగ్ యాక్టివిటీస్ అయిపోయిన తర్వాత.